ఊపిరి పోసుకున్న అమరావతి నగరం. ఇలా ఎందుకంటున్నానంటే, ఇప్పుడు అమరావతి పరిస్థితి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే వెంటిలేటర్ మీద నుండి డిశ్చార్జ్ అయిన పేషెంట్ లాగా మన అమరావతిని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 5 సంవత్సరాలు లైటులు లేవు, రైతులు పడిన కష్టాలు, వాళ్ళు చేసిన త్యాగాలకు ప్రతిఫలం లేక వాళ్ళు తిన్న తన్నులు, ఇవన్నీ చాలనట్టు వాళ్ళను అనే మాటలు, పూర్ణ ఇచ్చారా, ఎవరి కోసం ఇచ్చారు, ఏదో ఇస్తామంటే ఇచ్చారు కదా అని వాళ్ళని అనే మాటలు, తీసుకున్న ప్రభుత్వమే వాళ్ళని మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి, మీ రాజధాని ఇది కాదు, అలాంటి పరిస్థితిలో ఉన్న అమరావతి ఈరోజు మళ్ళీ తన పూర్వ వైభవాన్ని చేరుకోవటానికి దగ్గరలోనే ఉంది. ఎలా అంటే కేవలం గవర్నమెంట్ చేంజ్ అయ్యి ఒక 1 వీక్ అవుతుంది. ఈలోపే రోడ్ల పక్కన ఉన్న చెత్త చెదారం కంప మొత్తం క్లియర్ చేశారు. ఒకప్పుడు లైట్లు అనేది కూడా ఆన్ చేసేవాళ్ళు కాదు. అలాంటిది ఇప్పుడు ఆల్మోస్ట్ ఉన్న రోడ్లు మొత్తం ఆన్ అయినాయి. ఉన్న పిచ్చి చెట్లన్నీ తీసేశారు. రోడ్డు మార్జిన్లో ఉండే గార్డెన్ మొక్కలు ఏవైతే ఎండి చచ్చిపోయినాయో అవి తీసేసి రీప్లేస్ చేసి కొత్త మొక్కలు కూడా పెట్టారు. వెంటనే ఆల్మోస్ట్ రెడీ టు యూజ్ అన్న దగ్గరగా ఉన్న, అంటే 90% కంప్లీట్ అయిన బిల్డింగ్స్ అన్నీ యూజ్ చేయడానికి ఆల్మోస్ట్ వర్క్లన్నీ స్టార్ట్ అయినాయి అని అనుకోవటమే లేట్ అనమాట. ఇలా ఉంది అమరావతి పరిస్థితి. కానీ ఒకప్పుడు వెంటిలేటర్ ఎగ్జాక్ట్గా హాస్పిటల్లో వెంటిలేటర్ మీద నుండి డిశ్చార్జ్ అయితే ఎలా ఉంది అనేది అలా ఉంది. ఐసీయూలో ఉంటే పేషెంట్ ఎలా కదలకుండా ఉంటాడో అలానే 5 సంవత్సరాల పాటు ముళ్ళ కంపలతో, చెట్లతో అగమ్య గోచరంగా అసలు ఏమవుతుంది అమరావతి? 30,000 మంది రైతులు ఇచ్చిన వేల ఎకరాల పొలం, వాళ్ళ జీవితాలేంటి, అసలు ఏమవుతాయి వాళ్ళ జీవితాలు? రైతులు కదా, ఎవరు పట్టించుకోరు. అదే పొలం కానీ అదే స్థలాలు కానీ రైతులు కాకుండా ఇంక వేరే వాళ్ళు ఇచ్చుంటే ఎంత హడావుడి చేసేవాళ్ళు. రైతులు ఎవరిని అడగలేరనే కదా. ఇది ఖచ్చితంగా అమరావతి రైతుల యొక్క విజయంగానే నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి.